హిందూ జనశక్తి లలిత కుమార్ మన గురించి ఏం మాట్లాడుతుండో ఒకసారి ఆ వీడియో చూడండి.
యాభై మంది. అందులో నీ ప- నీ పక్కన మట్టి ఉన్నాడు కదా, అది మట్టి ప్రసాద్, ఆయన ఒకడు ఉన్నాడు. అంటే వచ్చింది ఇంకా నలభై తొమ్మిది మంది. ప్రాపర్గా లెక్కెత్తే అంత.
చూశారు కదా, మట్టి ప్రసాద్ అడే ఒక మట్టి ఉన్నాడు కదా, వాడొకడు ఉన్నాడు అని చెప్పేసి అని మాట్లాడుతుండు ఈ లలిత కుమార్. అరే సిఎండిఎఫ్ పిఎంపి బహుజన ముక్తి పార్టీ ఆధ్వర్యంలో గిరిజనుల మీద, ముస్లిమ్స్ల మీద, దళితుల మీద, కోయ లంబాడి బిడ్డల మీద దాడులు కానీ, సంక్షేమ పథకాలు కానీ, గవర్నమెంట్ ఇచ్చే పథకాలు కానీ, ఇంకా రకరకాలమైన పద్ధతిలో మేము మీటింగ్ చేస్తూ ఉంటా ఉంటా ఉంటాం మన ఖమ్మం జిల్లాలో. మేము మీటింగ్ చేస్తే మా యూట్యూబ్ ఛానల్కు వచ్చి ఎంతమంది చూసి ఎంతమంది జనం వచ్చారు, అసలు వీళ్ళు ఏం మాట్లాడారు, మీ హిందువులకి ఎందుకు, హిందువులంటే అందరు కాదండి, హిందువులో ఉన్న ఈ లలిత కుమార్ అనే వ్యక్తి మతోన్మాదిగా తయారైన ఈ లలిత కుమార్ మట్టికే, మళ్ళీ హిందువులందరూ అనుకోమాకండి, ఇతను మట్టికే నేను అడుగుతున్నా. నీకు దమ్ముంటే నువ్వు పెట్టుకో, పది లక్షల మందితోనో లక్ష మందితోనో మీటింగ్ పెట్టుకొని భారీ ఎత్తున చేసుకో. మేము ఏ రోజైనా నీ గురించి వీడియోలో మాట్లాడామా? ఈ మట్టి ప్రసాద్ అనే వ్యక్తి ఎప్పుడైనా మీ గురించి మాట్లాడిండా? మరి నువ్వు ఇప్పుడు నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు మట్టి ప్రసాద్ గురించి? మట్టి ప్రసాద్ అంటే ఏమనుకుంటున్నావు నువ్వు లలిత కుమార్? నీలాగా హిందువులకు సంబంధించిన ఒక డైమండ్ వజ్రాల వ్యాపారి దగ్గరికి వెళ్ళి డబ్బులు కావాలని చెప్పేసి అని పది లక్షలు ఇస్తావా ఇరవై లక్షలు ఇస్తావా అని చెప్పేసి అని వాళ్ళని బెదిరిస్తే అతనే స్వయంగా పోయి కేసు పెడితే జైలుకు పోయి వచ్చిన వ్యక్తి నువ్వు. నువ్వు మట్టి ప్రసాద్ గురించి మాట్లాడేంత స్థాయి నీకుందా అని అడుగుతాను నిన్ను. మీ మీటింగ్ పెట్టుకుంటున్నాం, నువ్వు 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 పెట్టే మీటింగ్ ఎవరి కోసం పెడుతున్నావు? హిందువులం బంధువులం అందరం ఒకటి కావాలి, క్రిస్టియన్లను చంపాలా, ముస్లిమ్స్ని చంపాలా, దళితులను చంపాలా, ఆవు ఆవుని గొడ్డు మాంసం తినేటోళ్ళని తిట్టాలా, గొడ్డును కోసినట్టు కొయ్యాలా, ఆవుని గౌరవించాలా, తొక్క తోటకూర అని చెప్పేసి నువ్వు మాట్లాడుతూ ఉంటావు. మేం చేసే పోరాటం ఏంటంటే వితంతులకి, వికలాంగులకి, ముసలోళ్ళకి ఫింక్షన్లు రావాలా, ఇల్లు లేక ఒక్కో ఇబ్బంది పడుతున్నారు. ఆడ పైన బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ ఉన్నా కానీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉన్నా కానీ ఇంకా డెబ్బై సంవత్సరాల నుంచి మేము అడుక్కునే కాడ ఉన్నాం, మేము ఇంకా అడుక్కునే కాడ మీరు బీజేపీ పార్టీ వేసే కాడ ఉందా? ఇట్లా వేసే కాడు మేము ఇక్కడ అడుక్కునే కాడ ఉన్నాం. మరి మీరే మాకు సంక్షేమ పథకాలు బీజేపీ పార్టీ రాష్ట్ర ప్రభుత్వాలు మాకు ఇస్తే మేము ఎందుకు ధర్నా చేస్తాం, మేము ఉద్యమాలు ఎందుకు చేస్తాం? ఇంకా రోడ్డు ఎక్కి కలెక్టర్ ఆఫీస్ కాడ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని మేము ఎందుకు ఉద్యమాలు చేస్తాం? పైన బీజేపీ పార్టీ ఉంది, ఒక బీసీ నాయకుడు, కింద కాంగ్రెస్ పార్టీ ఉంది కదా తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో మీ కూటమే కదా, ప్రజలు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? మరి ప్రజలకి సంక్షేమ పథకాలు కావాలని లలిత కుమార్ నువ్వు ప్రజలకి సంక్షేమ పదాలు అందాలని చెప్పేసి నువ్వు ఉద్యమం చేయి. అంతేగాని నలవ నిలువు బొట్టికి అడ్డబొట్టికి గొడవలు పెడతాం, మేము ఇట్లా మాట్లాడతాం, రామభక్తులైతే ఒకటి, అయ్యప్ప మాల వేసే భక్తులైతే ఒకటి, తిరుపతి భక్తులైతే ఒకటి అని ఈ విభజించి పాలించు దేవులను కూడా విభజించి పాలించి దేవులతోను కూడా గొడవలు పెట్టించే సంస్కృతి ఈ లలిత కుమార్కి యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మాట్లాడుతూ నేను నేనేమంటానంటే ప్రజలకి ఏ ఉపయోగం పడిద్దో అది మాట్లాడండి మీరు. మేము political leaders, Bahujana Mukti party political leaders, మేము ప్రజల సమస్యల కోసం పర్మిషన్ తీసుకొని ప్రశాంతమైన వాతావరణంలో మేము ధర్నా చేస్తాం. నువ్వేం చేస్తావు రా నాయన? ఆ బొట్లు గొడవ, గోత్రాలు గొడవ, లేకపోతే ఇంకో ఇంకో రకమైన హిందుత్వవాదం మీద ఇంకో రకమైన గొడవ. మీ హిందూలో ఉన్న మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసే దాడుల వల్ల పాపం హిందువులు అనుకునే కొంతమంది ఎవరైతే ఉన్నారో పాపం వాళ్ళు ఇబ్బంది పడతారు. కానీ ఇలాంటి లలిత కుమార్కి హిందూ జనశక్తి అనే యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని నడిపిస్తున్న ఇలాంటి లలిత కుమార్కి హిందువులు ఎవరు సపోర్ట్ చేయమాకండి. ఎందుకంటే హిందువులను రెచ్చగొట్టి మీ కుటుంబాలకు వచ్చి మీ కుటుంబాల నాశనం చేయటానికే ఈ లలిత కుమార్ ఉన్నారు. ఎందుకంటే మనం చూసిన టీవీ నైన్ కానీ ఎన్టీవీ కానీ ప్రతి టీవీ ఛానల్లో ఈ లలిత కుమార్ గురించి డిబేట్ జరిగింది. వీడు మోసగాడు, వీడు దొంగ అని చెప్పేసి అని వచ్చింది. అలాంటి దొంగ మట్టి ప్రసాద్ గురించి మాట్లాడితే మాత్రం నాలుక కోస్త కొడక అని చెప్పేసి అని ఏమనుకుంటున్నావో? నీకెందుకురా మేమేం చేసుకుంటే హౌలేగా. ఇంకోసారి మేము పెట్టే మీటింగుల గురించి, మేము పెట్టే కార్యక్రమాల గురించి నీ యూట్యూబ్ ఛానల్లో పెట్టి మా గురించి మాట్లాడితే మాత్రం బిడ్డ ఖబర్దార్ అనుకుంటున్నావు అనుకుంటున్నావో నీకు వార్నింగ్ ఇస్తూ ముగిస్తున్నాను.